मा देशं भारतदेशं निरुपमान त्यागधनुल कलक प्रतिरूपं मा देशं भारतदेशं निरुपमान त्यागधनुल प्रतिरूपं मरल मरल जन्मिस्तामि మరణమైన మధురమే తల్లి సేవలో మరణమైన మధురమే తల్లి సేవలో మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం ತನೆಯು ರಣಭೂಮಿಗೆ ನೈವೇದ್ಯಂಗಾ ಇಚ್ಚಿನ ತುಲೆಂದರೋ ಪತ ಸ್ವಾತಂತ್ರ ದೀಕ್ಷ ಇಚ್ಛಿ ಪಸುಪು ತಾಳ್ ತೆಗಿನ ವೀರ ಪಡುತುಲೆಂದರೋ ಆವಾರ ಸತ್ವಮುಡು ಕೊನಸಾತು ನವಾರ ಸತ್ವಮ ಕೊನಸಾತೀ ವೀರ ಗೀತಮೈ ದಿಕ್ಕು ಮಾರು ಮೋಗುಚುನ್ನವಿ వీరగీతమై గీతమై దిక్కులు మారుమృగుచున్నవి మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగదనుల కలలకు ప్రతిరూపం ಚರಣು ತು ವಿಪರಿ ಕಂಬೆಕ್ಕಿನ ನವಯುಲೆಂದರೋ ದೇಶಭಕ್ತಿ ರೂಪಮೆಕ್ತಿ ರಕ್ತ ವಸಂತಾಡಿನ ವೀರುಲೆಂದರೋ ಆ ವೀರು ಆಶಯ ಮನ ಪತಾ ಕರೆ ಪರೇಪಲು ಆ ವೀರು ಆಶಯ ಮನ ಪರೆಪಲು ಮಾಕು ಮುಂದು ದಾರಿ ಚೂಪು ಮೂವ ನೆಲವೆಲು మాకు ముందు దారి చూపు మువ్వన్నెల వెలుగులు మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగధనుల కళలకు ప్రతిరూపం మా దేశం భారతదేశం నిరుపమాన త్యాగధనుల కళలకు ప్రతిరూపం మరల మరల జన్మిస్తాం ఈ నేలలో మరల మరల జ మరణమైన మధురమే తల్లి సేవలో మరణమైన మధురమే తల్లి సేవలో మరణమైన మధురమే తల్లి సేవలో థ్యాంక్ యూ